వైకాపా వారు పిచ్చి పరాకాష్టకు వెళ్లిపోయిందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మండిపడ్డారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు నేనే రాజు నా సతీమణి రాణి మిగిలిన వారంతా బటులు నేను జీవించాల్సింది ప్యాలెస్లోనే లోనే అనే ఫోబియాలో జగన్ వ్యవహరించారని అన్నారు రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా వారు నిర్మించిన భవనాలన్నీ ప్యాలెస్ మాదిరిగానే ఉన్నాయని అన్నారు ప్రజా సొమ్ము ఎంతగా దోచేశారు అనేదానికి ఆ ప్యాలెస్లే నిదర్శనమని అన్నారు అంత పెద్ద ప్యాలెస్లకు ఒక్కోదానికి వెయ్యి రూపాయలు లీజా అంటూ ప్రశ్నించారు వైకాపా వారు అడిగిన మాదిరిగానే తాము అడుగుతున్నాము ఎవడబ్బో సొత్తని వెయ్యి రూపాయల లీజుకు ఆ స్థలాలను తీసుకున్నారని ప్రశ్నించారు దోచేసిన సొమ్ముతోనే ఆ ప్యాలెస్లను నిర్మించారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపించారు త్వరలోనే వైకాపా వారికి చాలా గట్టి దెబ్బలు తగులుతాయని హెచ్చరించారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భయపడి తన ప్యాలెస్ చుట్టూ ఇనుప రాడ్లతో పెద్ద పెద్ద గోడలు నిర్మించుకుని ఉన్నాడని బయట నుంచి ఎవరైనా దాడి చేస్తారన్న భయంతోనే ఇనుప గోడ నిర్మించుకున్నాడని ఎద్దెవ చేశారు వైకాపా వారు రాష్ట్ర వ్యాప్తంగా అనుమతులు లేకుండా నిర్మించిన ప్యాలెస్ లాంటి భవనాలను కోల్చబోమని ఆశ్రమాలకు లేక ఏదైనా మంచి పనులతో వినియోగించడం జరుగుతుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు వైకాపా వారి మాదిరిగా మాత్రం ద్వేషంతో ధ్వంసం చేయబోమని స్పష్టం చేశారు తప్పకుండా వాటిని ఉపయోగించుకుంటామని అన్నారు నిజంగానే వారి సొమ్ముతోనే వాటిని నిర్మించామని వైకాపా వారు చెబితే లెక్కలు చూపించాలని డిమాండ్ చేశారు నా ఆవిడి రాణి వీళ్ళందరూ భటులు నేను బతకాల్సింది ఎక్కడ చూసినా అన్ని ప్యాలెస్ లాగే ఉన్నాయి అంటే ఎంత డబ్బు దోచేశారనడానికి ఆ ప్యాలెస్లో నిదర్శనం వెయ్యి రూపాయలు లీజా అడుగుతా ఉంటారు కదా ఎవడబ్బా సొత్తు అని మేము అడుగుతున్నాం ఎవడబ్బా సొత్తు అని మీరు వెయ్యి రూపాయలు తీసేసుకుంటారు సరే కట్టారు ఎంత అవినీతి చేయకపోతా అలాంటి ప్యాలెస్లు కడతారండి వాళ్ళు ఎంత దోచేసారు ఈ రాష్ట్రాన్ని వైసీపీ వాళ్ళు ఇంకా పెచ్చలోంచి బయటికి రాలా ఇంకా మైకంలోనే ఉన్నారు ఇంకా తగులుతాయి దగ్గర చేసి ఇంకా చాలా తగులుతాయి మధ్యలోని ఒకటి చాలా సీరియస్ ఇష్యూస్ ఉన్నాయి దాంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వస్తారు రాజమండ్రి సిటీకే చూద్దాం పార్కులు ఇష్టానుసారంగా కొన్ని కాంట్రాక్టర్స్ తోటి గత ప్రజాప్రతినిధి చేశారు అవి బయటకు వస్తాయి అన్నీ బయటే తీసుకొచ్చి వాళ్ళు ప్యాలెస్ అని ఒక భావన ఉంటూ ముఖ్య గత ముఖ్యమంత్రి ఇల్లు చూశారు కదా సలార్ మూవీలో గోడలు ఉంటాయి అంటే బయట నుంచి ఎవరు జనాలు లోపల రాకూడదని ఆయనకి నిద్రలో కూడా ఎవరైనా వచ్చి దాడి చేసేస్తారేమో గొడ్డలతో వేసేస్తారేమో అని భయం ఉన్నట్లుంది ఆ గోడలు చూస్తే ఆశ్చర్యంగా ఉందో మనం చూసాం ఇది ఎవరు కూడా అలా కట్టుకోరు సెంట్రల్ జైల్లో సరే అదంతా కూడా ఏంటంటే సెంట్రల్ జైల్లో ఉన్న మైకుల్లో ఉన్నారు కాబట్టి లేచేసరికి ఏంటి గోడలు పెద్దగా లేవా ఫెన్సింగ్ లేదా నా చుట్టూ ఒక యాభై మంది లేరా అన్న భయంతో ఉన్నారు పోతుంది ఆ భయం కూడా దగ్గరలోనే పోతుంది కట్టిన బిల్డింగ్ని వాళ్ళ మాదిరిగా అయితే ధ్వంసాలు అయితే చెయ్యం అనాథాశ్రమాలకో లేకపోతే ఏదైనా తల్లి అది పిల్లలు చూడని వారు ఎవరైతే ఉన్నారో అలా ఒకరికి ఉపయోగపడే కార్యక్రమాలే ఆ కార్యక్రమాలే చేస్తాం కానీ దాన్ని వారి మాదిరిగా మాత్రం ద్వేషంతో విధ్వంసాలు చేసే కార్యక్రమం అయితే టీడీపీ చేయదు తప్పకుండా అట్లా ఉపయోగించుకుంటారు ఒకవేళ నిజంగా మా డబ్బుతో కట్టేమనే కానీ వైసీపీ వాళ్ళు చెప్తే అకౌంట్ చూపించమనండి లెక్కలు తేల్చేస్తాం